మన ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తును గూర్చిన క్రొత్త నిబంధన గ్రంథములోని ఇరవై ఆరవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని అరవై ఐదవ పుస్తకము అయిన యూదా వ్రాసిన పత్రిక ప్రారంభము యూదా వ్రాసిన పత్రికలో ఉన్న ఇరవై ఐదు వచనములు యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైనా యూదా తండ్రి అయిన దేవునియందు ప్రేమింపబడి ఏసు క్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక ప్రియులారా మనకందరికీ కలిగడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేష గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకునుచు మీకు వ్రాయవలసి వచ్చను ఎలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాదుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడినవారు యూదా రాసిన పత్రిక ఐదవ వచనము నుండి ఈ సంగతులన్నయూ మీరు ముందటనే ఎరిగియున్నను నేను మీకు జ్ఞాపకము చేయగోరుచునదేమనగా ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేశను మరియు తమ ప్రధానత్వమును నిలుపుకునక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను ఆ ప్రకారముగానే సుధమ గుమ్మరాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పర శరీరానుసారులైనందున్న నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను అటువలనే వీరును కలలు కనుచూ శరీరమును అపవిత్రపరుచుకునుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచూ ఉన్నారు అయితే ప్రధాన దూతయైన మిఖాయలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక శూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికముగా వాటి వాటివలన తమ్మును తాము నాశనము చేసుకునుచున్నారు అయ్యో వారికి శ్రమ వారు కయ్యను నడిచిన మార్గమున నడిచిరి బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టలుగా ఉన్నారు వీరు గాలి చేత ఇటు అటు పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెళ్లగింపబడిన చెట్లుగాను తమ అవమానమును నురుగు వారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పితిరుగు చుక్కలుగాను ఉన్నారు వారి కొరకు గాఢాంతకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది ఆదాము మొదలుకుని ఏడవవాడైన హనుకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చను వారు తమ దురాశల చొప్పున నడుచుచూ లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు సనుగు వారును తమ గతిని గూర్చి వారునై ఉన్నారు వారి నోరు డంబమైన మాటలు పలుకును అయితే ప్రియులరా అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులలో పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకునుడి అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేనివారునై ఉండి భేదములు కలుగజేయుచున్నారు ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకునుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్ధమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచునట్లు కాచుకునియుండు సందేహపడు వారి మీద కనికరము చూపిడి అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకునక దానిని అసహ్యించుకునుచు భయముతో కొందరిని కరుణించుడి యూదా వ్రాసిన పత్రిక ఇరవై నాలుగవ వచనము తొట్రెళ్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మను నిర్దోషులనుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక ఆ మేన్ ఇంతటితో యూదా వ్రాసిన పత్రికలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి ఇంతటితో క్రొత్త నిబంధన గ్రంథములోని ఇరవై ఆరవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని అరవై ఐదవ పుస్తకము అయిన యూదా వ్రాసిన పత్రిక సమాప్తము